మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
చాలామంది అతనికి వాళ్ళ సమస్యలు చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం అతను ఒక దయనీయమైనటువంటి పరిస్థితుల్లో చూడండి.
ఇంకెన్నెన్నో ఖర్చులు ఒక 3-4 లక్షలు పెట్టినవాడు. నేను చంపాలని నెల నా జీతం నాకు ఉంటే ఎవడు అదే ప్లాన్ చేస్తాడు. ఏ నాకు బాగా అర్థమైంది. వీడియో నాకు పైసలు వద్దు పడద్దు. నెలకు 4000 ఇల్లు కిరాయి ఉష్ణోగ్రత కట్టాలి.
తినడానికి నీ ఖర్చుల మందం కూడా డబ్బులు ఇవ్వట్లేదా?
ఓ కొట్టు అడుగుతే కొట్టుడే, తుక్కు తుక్కు కొట్టి రోడ్డు మీద తీసేసుడే. నా బుక్కడు బుక్కడు భోజనానికి కొరకు గింత తిప్పలే పెడతా, నీకు ఎవరు పెడతారా, ఇక్కడ ఎవడున్నారా నీకు? నా చెల్లెలను రానిత్తలేదు, నా అక్కలను రానిత్తలేదు, నా అన్నదమ్ములను రానిత్తలేదు. నా
ఇలాంటి కొడుకులు ప్రపంచంలో ఎవరికి ఉండకూడదు. ఆయన కడుపు చంపుకొని వాళ్ళని చదివించిన పేరు లేకుండా చేసి ఆయన దయనీయంగా రోడ్డు మీద పడేసి.
నాకు ఇంత హింస, ఘోరమైన హింస చేసినందుకు క్రిమినల్ కేసు పెట్టాలి. ఏ తండ్రికి జరగకూడదు, వాని ఉద్యోగులకు తీసేయాలి అని అది ఉంచదు. నరరూప రాక్షసి ఇక నన్ను చంపాలని ఎన్నో ప్రయత్నం చేసింది, ఎన్నో ఘోరమైన సంఘటన కట్టింది.
కొడుకును ఉన్నత శిఖరాల్లో నిలపాలని ఉన్నదంతా అమ్మి డాక్టర్ చదివించాడు. కానీ ఇప్పుడు ఆ కొడుకే ఆ తండ్రికి వైద్యం చేయడానికి కానీ ఆ తండ్రిని చూసుకోవడానికి కానీ వెనుక ముందు అవుతూ కూడా ఆఖరికి చావు బతుకుల్లోకి వచ్చినా కూడా ఆ కొడుకు మాత్రం ఆ తండ్రిని చూడడానికి మాత్రం రావట్లేదు. ఈ ఘటన హుస్నాబాద్ పట్టణంలోనైతే చోటు చేసుకుంది. ప్రస్తుతం అయితే మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం. ఒక వ్యక్తి, అతని పేరు సన్లిల్లా వెంకన్న. అతను చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఇప్పుడు ఉన్నాడు. ఏంటంటే ఒకానొక టైంలో ఇందుర్తి నియోజకవర్గం నుంచి కూడా ఎమ్మెల్యే క్యాండిడేట్గా కూడా అతను పోటీ చేయడం జరిగింది. వాళ్ళ కొడుకును కూడా ఎంతో ప్రేమగా పెంచి పెద్ద చేసి డాక్టర్ను కూడా చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ఆయన పరిస్థితి మాత్రం చాలా దారుణంగా, దయనీయంగా, ఒక ఒళ్ళు గగురుపురిచే విధంగా కూడా ఆయన పరిస్థితిని అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన చూడడానికి కూడా అంటే తన రెండు కాళ్ళు కూడా పూర్తిగా కూడా రెండు కాళ్ళకు ఉన్నటువంటి ఏళ్ళు పూర్తిగా కూడా షుగర్ కారణంగా కూడా తీసివేయబడ్డాయి. కానీ ఆ గాయం మాత్రం మానకపోవడంతో తీవ్ర అవస్థలు మారుతున్నాడు. ఆర్థికంగా కావచ్చు, ఇటు మానసికంగా కావచ్చు, వైద్యం లేక కనీసం బుక్కెడు మెతుకులు, మంచినీళ్ళు ఇచ్చేవారు కూడా కరువైపోయారు ఆయనకు. ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ వాళ్ళ ఇంటి వద్దకు మనం చేరుకోవడం అయితే జరిగింది. విజువల్స్లో చూస్తున్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయనే సన్నిల్ల వెంకన్న. ఆయన పరిస్థితి చూడండి, చాలా దారుణం అయిపోయింది. అంటే ఒకానొక పరిస్థితుల్లో అతను ఒక ఖద్దరు చొక్కా పాయింట్ వేసుకొని రోడ్డు మీదకి వెళ్తే ఎంతోమంది కూడా అతనికి ఎదురొచ్చి కూడా నమస్కారం చేసి అన్న ఎట్లున్నావు ఏం కథ అని చెప్పి చాలామంది అతనికి వాళ్ళ సమస్యలు చెప్పుకునేవారు. కానీ ఇప్పుడు మాత్రం అతను ఒక దయనీయమైనటువంటి పరిస్థితిలో చూడండి, ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే ఇది చూస్తుంటే కూడా దుఃఖం వచ్చే పరిస్థితులు కనబడుతున్నాయి. అసలు ఏం జరిగింది, అతనికి ఏమైంది అంటే ఒక పెద్ద పెద్ద నాయకులతో కూడా అతను కూర్చొని కొన్ని కొన్ని సమస్యలను కూడా, ఎన్నో సమస్యలను కూడా పరిష్కరించినటువంటి వ్యక్తి ఇతను. కానీ చూడండి, ఇప్పుడు ఒంటిపై బట్టలు లేని ఆ పరిస్థితి కూడా అతను రావడం జరిగింది. అంటే ఈ ఇంత దూరం ఈ కారణం ఏంటి అసలు అనేది కూడా మనం తెలుసుకుందాం. ఇంకా అసలు ఏం జరిగింది, ఇంత దారుణంగా మీరు రావడానికి కారణం ఏంటి, పరిస్థితి ఏంటి?
నేను హుస్నాబాద్లో సీడ్స్ మొక్కల వ్యాపారం చేస్తుండే. నా పిల్లలను బొల్లెల పల్లె మాది. నా పిల్లలు మంచి చదువు చదివితే, ఇంగ్లీష్ మీడియం చదివితే వాళ్ళకు మంచి ఉన్న స్థానానికి తీసుకోకపోతే నాకు బుక్కడు అన్నం పెడుతుంది అనుకొని నేను మైండ్లో పెట్టుకొని తీసుకొచ్చి భారత పబ్లిక్ స్కూల్ వేసిన. భారత పబ్లిక్ వేసినాక ఆ భారత పబ్లిక్లో 10వ తరగతి అయిపోయింది. 10వ తరగతి అయిపోయింది. తర్వాత నారాయణ కాలేజీలో 4 సంవత్సరాలు చదివించిన, లాంగ్ టర్ము, 2 రెగ్యులర్. ఆయన సీటు లాస్ట్ దశలో ఆ బీ కేటగిరీలో వచ్చింది. బీ కేటగిరీలో ఎత్తే నేను వాళ్ళను వీళ్ళు అది ఇది వేసి నేను ఆ బీ కేటగిరీలో సీట్ వచ్చిందని ఏ కేటగిరీగా మార్చిన. అప్పుడు రాజశేఖర్ గవర్నమెంట్ వచ్చింది. మార్చినాక వీడిగా మా ఫతిమా కాలేజీలో మెడికల్ కాలేజీలో జాయిన్ చేసిన. చేసిన ఇక కాలేజీ పోతాడు. ఇక నేను మా భార్యను ఏం చేసిన అంటే, నా భార్య ఇక్కడ ఉంటే 1,00,000 రూపాయలు హాస్టల్ ఫీజు, 80,000 రూపాయలు యూనివర్సిటీ ఫీజు, తర్వాత ఇంకెన్నెన్నో ఖర్చులు ఒక 3-4 లక్షలు పెట్టినవాడు. నేను సంవత్సరానికి ఇంత కట్టాలని చెప్పిండు. అరే ఎట్లా మరి, ఒక యూనివర్సిటీ అయితే కట్టగలుగుతాం, ఇవన్నీ కట్టాలంటే నేను మనిషి కాదు కాబట్టి మరి ఎట్లా రా అని ఆలోచించి నీ అటు అటు నాడు పెద్దలు ఆలోచించి, ఏమున్నదా మీ భార్య ఒకటికనే ఉంటుంది కదా, అక్కడ రూమ్ తీసుకొని ఉంచు, ఇంత వాటి పెడుతుంది ఇది, ఆయనతో ఆడ కూర్చుంటుంది, అయితే అయితే వాటి పెడితే కాలేజీ పోతావు అదా అని చెప్తే ఫతిమా కాలేజీ పక్కన రూమ్ తీసుకున్నా. ఫతిమా కాలేజీ పక్కన రూమ్ తీసుకొని 4 ఏళ్ళు కాలేజీ పూర్తి చేసిన. 4 ఏళ్ళు కాలేజీ పూర్తి చేసినాక ఇక 4 ఏళ్ళు అవుట్ సర్జన్ అయిపోయింది. ఇక విజయవాడ పోయినాం, ఎక్కడికి పోయినాం, ఎక్కడికి పోయినాం, ఎక్కడికి పోయినాం, ఎన్టీఆర్ యూనివర్సిటీలో ఇక అవన్నీ సర్టిఫికెట్లు తెచ్చినాం. 1,00,000 రూపాయల అవి వెరిఫికేషన్లో అన్నీ యూనివర్సిటీ ఫీజులు కావచ్చు, లేకుంటే ఇంకా రకరకాల ఫీజులు కావచ్చు, అవన్నీ కట్టి తెలంగాణ మార్చినాం. తెలంగాణ మార్చినాక మన తెలంగాణ కౌన్సిలింగ్ ఆఫ్ ఇండియా అది మీరు ఇంత డబ్బులు కట్టాలి మరి అడిగా మారాలని చెప్పంటే సరే తీ అనుకున్నాం. వాళ్ళు వచ్చి వేసిన ఫైను, వాళ్ళు వేసిన పెనాల్టీ కట్టి తెలంగాణ యూనివర్సిటీగా మార్చినాం.
మీ భార్య, నువ్వు చేసుకున్న భార్య, నువ్వు కట్టుకున్న భార్య ఏమంటుంది అసలు మరి?
వీడిని చంపాలి ఫస్ట్, వీడి నెలనాడు జీతం నా అకౌంట్లో వేయాలి అని ఒక ప్లాన్ చేసుకున్నది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నేను చంపాలి, వీడి నెలనాడు జీతం నా అకౌంట్ వేయాలి.
ఉమ్.
ఇక వాడు అదే ప్లాన్ చేస్తాడు.
ఉమ్.
ఏ నాకు బాగా అర్థమైంది వీడియో, నాకు పైసలు వద్దు పడద్దు, నెలకు 4000 ఇల్లు ఇక్కడ ఉష్ణోగ్రత కట్టాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక నేను ఏమైనా పప్పు చారు అది కొనుక్కొచ్చుకుంటే ఇదో 1000 2000 అవుతాయి. ఈ గీయన పెట్టరా అని చెప్పంటే ఇక వాడు ఇత్తలేడు.
అది కూడా ఇత్తలేడా? కనీసం అంటే ఇప్పుడు తినడానికి నీ ఖర్చుల మందం కూడా డబ్బులు ఇవ్వట్లేదా?
ఓ కొట్టు అడుగుతా కొట్టుడే, తుక్కు తుక్కు కొట్టి రోడ్డు మీద తీసేసుడే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఓ మా ఇంట్లో పటేలు ఉంటే ఊడిసేటి కట్టెలు, నా పెన్నో దిక్కొట్టుడు వాడో దిక్కుడు.
ఉమ్. నిన్ను
ఇక నా పెన్నం అయితే ఆ డోర్ దగ్గర అంటే ఎవరు చూడకుండా ఇక ఆ కట్టెలు ఇక కొడుతుంది.
ఉమ్.
ఎందుకు కొడుతుంది అంటే నా కాల్లో శక్తి లేదు, ఆ కాల్లో శక్తి లేదు కాబట్టి ఇది ఆడు నేను నా దగ్గర నన్ను దొరకబట్టాడు.
ఉమ్. ఉమ్.
ఈనంగా తిరిగి కొడుతుంది, ఆనంగా తిరిగి కొడుతుంది, ఆనంగా తిరిగి కొడుతుంది, ఈనంగా తిరుగుతుంది.
ఉమ్. ఉమ్.
నరహింస నరఘోష.
ఉమ్.
అరే ఎందుకు నన్ను కొడతాను, నా బుక్కడు బుక్కడు భోజనానికి కొరకు గింత తిప్పలే పెడతా, నీకు ఎవరు పెడతారా, ఇక్కడ ఎవడున్నారా నీకు, నీకు భోజనం ఎక్కడిదిరా, నీకు భోజనం పెట్టాలి నువ్వు తినటానికి నీకు ఎవడున్నాడు, నీ చుట్టూ ఉన్నాడా, నీ బంధు ఉన్నదా, నీ అవ్వ ఉన్నదా, నీ అక్క ఉన్నదా, నీ చెల్లె ఉన్నదా, ఇవి ఎవరిని నచ్చావు నువ్వు అని చెప్పి ఘోరం కొట్టు.
ఉమ్. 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 ఉమ్.
ఇక కొడుకు అదే చెప్పుకుంటాను,
ఉమ్.
పో వెళ్ళిపో అని ఇద్దరు కలిసి రోడ్డు మీద ఎత్తేసారు.
ఉమ్. ఉమ్.
రోడ్డు మీద ఎత్తేసిన ఆ సల్లే రోడ్డు మీదే పంతెల్లాగా కరీంనగర్.
ఎక్కడ? కరీంనగర్లో. అంటే కరీంనగర్లో బస్ స్టాండ్లో ఇచ్చిపెట్టిరని చెప్పి మాకు తెలిసింది ఒక విషయం, అది నిజమేనా?
ఆ తర్వాత అయితే ఇక వీడదేనమాట నేను ఎవరు చెప్పుకోవాలి, బజారు చెప్పుకుంటే నేను బాగా బహుభాగ్యం పలికిన నా మాటలు అంటే దానికి ఈ భూమి మీద ఇవ్వలేదు, నా చెల్లెలను రాయించలేదు, నా అక్కలను రాయించలేదు, నా అన్నదమ్ములను రాయించలేదు, నా బంధువులను రాయించలేదు.
ఉమ్. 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 ఉమ్.
ఇక మాటలు అంటే ఘోరంగా తిడుతుంది వాళ్ళు.
ఉమ్.
నేను ఒకసారి అరే ఏందిరా నీ నన్ను చదివిస్తే నేను సుఖపడతాకున్నా, అన్నం తింటా పెడతాకున్నా, ఇంత ఘోరంగా నన్ను చూసేవాడిది అని చెప్పేసి గొర్ర గొర్ర రోడ్డు మీద వేసిర్రు.
ఉమ్. ఉమ్.
రాత్రి రోడ్డు మీద వేసిర్రు, కాళ్ళు కట్టిర్రు, 12 గంటల రాత్రి కాళ్ళు కట్టి చక్కగా తీసుకొచ్చి బస్ స్టాండ్లో వేసిపోయారు.
ఉమ్. బస్ స్టాండ్లో.
బస్ స్టాండ్లో వేసిపోయారు.
ఉమ్.
ఇక నాకు ఇటు పోరాదా అటు పోరాదా ఏం చేయలే.
ఉమ్.
తెల్లారిదాకా ప్లాట్ఫామ్ మీద పండి తెల్లారాగా మెల్ల ఒక మనకు తెలిసిన ఉంటారు వస్తాను సార్, ఒక 50 రూపాయలు ఇవ్వన్నా అంటే నువ్వేంది అన్నా, నువ్వు 50 రూపాయలు అని చెప్పి నువ్వు ఇయ్యని జనం పెడుతుంది.
ఉమ్.
ఒక 50 అయితే హుస్నాబాద్కి వచ్చిన.
ఉమ్.
ఇప్పుడు నిన్న ఏమన్నారు మరి? పోలీస్ స్టేషన్ వేరు కదా, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ కూడా ఇచ్చారా? ఏమంటారు? నీ కొడుకు ఫోన్ చేస్తే ఏమంటాడు? మేము కూడా నీ కొడుకును సంప్రదిస్తే వస్తున్నా వస్తున్నా అంటాడు కానీ రావట్లేదు. అసలు నువ్వు ఏం కోరుకుంటున్నావు అసలు?
రెస్పాండ్ అయితే లేడు.
నువ్వేం కోరుకుంటున్నావు?
నేను వాడిని నా భార్యను వాడిని నా భార్యను తీసుకొచ్చి క్రిమినల్ కేసు పెట్టాలి వాళ్ళని. నాకు ఇంత హింస ఘోరమైన హింస చేసినందుకు క్రిమినల్ కేసు పెట్టాలి. ఏ తండ్రికి జరగకూడదు. వాని ఉద్యోగులకు తీసేయాలి. ఉద్యోగులకు తీసేస్తే అప్పుడు తెలుస్తుంది. అప్పుడు వాడు అరే గిట్టెట్లయింది అనుకుంటే నువ్వు చేసిన తప్పులకి ఇదని చెప్పి ఉద్యోగులకు తొలగించాలి.
తొలగించాలి.
తొలగించాలి. నా భార్య మీద ఫస్ట్ క్రిమినల్ నెంబర్ 1 కేసు భార్య మీద, సెకండ్ వాని మీద అని అది ఉంచదు. నరరూప రాక్షసి. ఇక నన్ను చంపాలని ఎన్నో ప్రయత్నం చేసింది, ఎన్నో ఘోరమైన సంఘటన కట్టింది.
ఏం చెప్తావు అంటే ఇప్పుడున్న సమాజానికి నువ్వు ఎంతో చూసినావు, ఎంతో మందితోని మంచి మంచి నాయకులతో, పెద్ద పెద్ద రాష్ట్ర స్థాయి దేశ స్థాయి నాయకులతో తిరిగినావు నువ్వు. నీకు ఈ పరిస్థితి వచ్చింది అంటే ఇప్పుడున్న తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ నువ్వేం సందేశం ఇస్తావు?
నేను తప్పు చేసినా అంటే సమాజానికి ఇది కరెక్ట్ కాదు. సమాజం డెవలప్ కావాలి, వెనక ఉన్నోడు ఏదైనా ఒకటి డెవలపింగ్ మీ కొరకు ఏదో మంచిగా ముందుకు తీసుకుపోవాలి. ఇక నేనే ఈ రకంగా ఇరుకులో పడ్డా అంటే ఈ సమాజం నన్ను ఏం వాడుకుంటుందో, నా పరిస్థితి ఏం చూస్తూ ఆ సమాజం ఆలోచించి వాళ్ళకు తగిన శిక్షణ వేయాలి. అది
అంటే ఇప్పుడున్న తల్లిదండ్రులకు ఏం చెప్తావు? తల్లిదండ్రులకు కానీ పిల్లలకు కానీ?
తల్లిదండ్రులు కానీ ఎప్పుడు కానీ తల్లిదండ్రి అన్నాడు, నా కొడుకున్నాడు, నా బిడ్డ ఉన్నాడు, నా దగ్గర 10,000 లేవు, చదువు చదివిస్తా, వాళ్ళ ఉన్నంత స్థాయి తీసుకుపోయి నా చేతి రూపాయలు కొంటే తప్పు తప్పు.
సో అంటే చూడొచ్చు, చాలా దయనీయమైనటువంటి పరిస్థితి అని చెప్పుకోవచ్చు. చాలా ఫోన్ కాల్స్ వస్తున్నాయి. అంటే ఈ యొక్క ఇదాని గురించి చాలా మంది కూడా స్టోరీ తీసిన చాలా దయనీయ పరిస్థితిలో ఉన్నాడు, మీ సుమన్ టీవీలో స్టోరీ తీయండి అని కూడా చాలామంది మనకు ఫోన్ కాల్స్ వచ్చిన క్రమంలో కూడా వాళ్ళ కొడుకు కూడా మనం కాల్ చేయడం జరిగింది. కాల్ చేసిన తరుణంలో కూడా అతను ఎలాంటి రెస్పాండ్ కావట్లేదు. అంటే ఇట్లా మేము స్టోరీ తీసేందుకు వెళ్తున్నాం, మీ డాడీ పరిస్థితి ఏంటి, అసలు మీరు వస్తారా రారా అని చెప్పి మేము అడిగితే వస్తున్నా వస్తున్నా అని చెప్పి నిన్నటి నుంచి కూడా అతను మనకు రెస్పాండ్ కాలేదు, ఓన్లీ మెసేజ్లో రెస్పాండ్ అయ్యిండు. రెస్పాండ్ అయిన తర్వాత కూడా మనం చూసాం, ఈ రోజు కూడా ఉదయం కూడా చూసాము, ఆయన కూడా అదే పరిస్థితిలో ఉండడం కూడా మనం వచ్చి ఇక్కడ స్టోరీ తీయడం జరిగింది. వాళ్ళకు సంబంధించిన వాళ్ళు లోపల కొద్దిగా శుభ్రం చేస్తున్నారు అంతా కూడా. ఇదే ఇంట్లో అయితే ఒక్కడే దయనీయమైనటువంటి పరిస్థితుల్లో అంటే వాళ్ళకు వాళ్ళ అన్న బిడ్డకు సంబంధించిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఆయన కొద్దిగా ఏదో పరిస్థితి మంచిగా లేదని చెప్పి కూడా ఇక్కడ సేవ చేసేందుకు వచ్చి సో అలా వాళ్ళ అన్న కుమార్తె ఇది ఉన్నారు. అసలు ఎందుకు ఆయన పరిస్థితి ఇంత దారుణంగా తయారైంది, వాళ్ళ కొడుకు ఎందుకు రావట్లేదు ఇక్కడికి?
అన్న మొన్న కరీంనగర్ బస్ స్టాండ్లో వదిలేశాడని తెలియదు నాకు. హుస్నాబాద్ పోలీస్ స్టేషన్ ముందు పడుకున్నాడంట. నా నంబర్ చాలా మంది దగ్గర ఉంది కానీ నాకు కాంటాక్ట్ ధనలక్ష్మికి ఇట్లా మీ బాబాయ్ అట ఇట్లా పడుకున్నాడు రోడ్డు మీద అనగానే నేను వెంటనే బండి మీద వచ్చేసిన. వచ్చేసరికి దీన స్థితిలో అక్కడ పడుకొని ఉన్నాడు. బాబాయ్ ఏం జరిగింది అంటే కరీంనగర్ బస్ స్టాండ్లో నన్ను వదిలేసి పేర్లు బిడ్డ, నేను ఆటో తీసుకొని ఇట్లా వచ్చిన, నా పరిస్థితి అంటే వచ్చేటప్పుడు అన్నం తీసుకొచ్చి తినబెట్టి స్టేషన్కి వెళ్ళి కాంప్లిమెంట్ ఇచ్చినాను. ఈ రోజుకు 3 రోజులు గడుస్తుంది సార్. వస్తున్నా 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 తప్ప రావడం లేదు, చూడడం లేదు. ఆయన దయనీయ పరిస్థితి చూస్తే నాకు ఇంట్లో ఉండాలనిపిస్తలేదు. ఎలాంటి అధికారులైనా అతడు గవర్నమెంట్ జాబరు చిగురుమాడులో చేస్తున్నాడని తెలుసు, మాకంతా కాంటాక్ట్స్ లేవు. ఆయన ఎంతంటే మా సొంత మా నాన్న వల్ల తమ్ముడు అనే ఉద్దేశంతో నేను వచ్చి ఏదో పెడుతున్నా, 2 రోజులు పెడతాను. ఆ స్థితి ఆ రోడ్డు మీద పడేసిన పరిస్థితిని చూసి ఇకనైనా స్పందించి అధికారులు ఎవరైనా ఉంటే వెంటనే ఆయనకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా. రోజులు గడిస్తే ఆయన ప్రాణం ఉండేలా లేదండి. దయచేసి ఎవరైనా దాతలైనా ఇంకెవరైనా ప్రభుత్వ అధికారులైనా ఆయన హోదాలో ఉన్న మనిషి తన గురించి తెలియని వాళ్ళు లేరు. దయచేసి ఎవరైనా వచ్చి ఆయనను ఆర్థికంగా సహాయం చేయండి, లేదా ఆయన పుట్టిన గ్రామంలోనైనా ఆయనను పెట్టేసి ఆయనకి ఏదైనా సేవ చేసేలా చేయండి. లేకపోతే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా శిక్ష పడాలని నేను కోరుకుంటున్నాను సార్. ఇలాంటి కొడుకులు ప్రపంచంలో ఎవరికి ఉండకూడదు. ఆయన కడుపు చంపుకొని వాళ్ళని చదివించిన పేరు లేకుండా చేసి ఆయన దయనీయంగా రోడ్డు మీద పడేసిన కఠినంగా శిక్షించాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
సో చూడొచ్చు, అంటే దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. అంటే మేము చూడలేక అతనికి కొద్దిగా 1-2 రోజులు సేవలు చేసింది ఖచ్చితంగా, కానీ చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు. ఎవరైనా దాతలు ఉంటే ముందుకొచ్చి ఆదుకోవాలని కూడా వారు కుటుంబ సభ్యులు అయితే కోరుతున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శేఖర్తో సతీష్, SumanTV, Siddipet నుండి.